నమస్తే అండి. ఈరోజు చాలా శక్తివంతమైన అమావాస్య, అంటే కార్తీక అమావాస్య అని కూడా చెప్పవచ్చు. ఈ అమావాస్య రోజున ముఖ్యమైన ఈ ఐదు వస్తువులను కలిపి మీ ఇంటి హాల్లో అండి, రాత్రి పన్నెండు గంటల లోపు హాల్లో ఒక షెల్ఫ్ అనేది ఉంటే కనుక అందులో పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా ఒక విపరీతమైన ధన యోగం అనేది మనకు కలగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈరోజు గురువారం కూడా కలిసి రావడం అనేది చాలా విశేషం. మనకి పంతొమ్మిదవ తారీఖు మధ్య ఉదయం నుంచి, అంటే నిన్నటి నుంచి బుధవారం నుంచి మనకి ఈ అమావాస్య గడియలు అనేవి మొదలయ్యాయండి. ఈరోజు ఇరవయో తారీఖు, ఈరోజు మధ్యాహ్నం వరకు, అంటే అమావాస్య గడియలు ఉన్నా కూడా ఈరోజు రాత్రి వరకు, ఈరోజు కూడా అమావాస్యగానే మనం పరిగణించవచ్చు. ఇంకా ఈ అమావాస్య రోజున ఈ ఐదు వస్తువులని, అంటే ఏమేమి ఐదు వస్తువులు అనేది చెప్తాను. కల్లుప్పుని కొంచెం ఒక అర స్పూన్ కల్లుప్పు వేయండి, ఒక ఐదు మిరియాలని, ఐదు లవంగాలను వేయండి, కొంచెం నువ్వులు, కొంచెం కందిపప్పు వేయండి, ఆ తర్వాత కొంచెం పసుపు. ఇందులో మీకు మొత్తం ఆరు వస్తువులు తెలియజేస్తున్నానండి. ఈ ఆరు వస్తువులు మీకు ఐదు ఏదైతే కనుక లభ్యంగా ఉన్నాయో ఆ ఐదు వస్తువులను మాత్రం వేసుకోండి. ఇంకా వీడియోని పూర్తిగా చూడాలని అనుకుంటే కనుక మన ఛానల్లో ఉన్న లింక్ అనేది, ఆ వీడియో లింక్ నేను లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో వీడియోకి కింద ఇస్తున్నానండి. ఒక చిన్న ప్లే బటన్ ఉంటుంది, అది క్లిక్ చేశారు అని అంటే క్లియర్గా ఇంకా వివరంగా మీరు తెలుసుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.